శ్రీనివాసరావు గారు మొదట ఆహ్వానిస్తున్నాము. గత సంవత్సరం రికార్డు 5,000 అడుగులు. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. పూర్తిగా తెచ్చేవాళ్ళ వైపున ఇటువైపున. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత రెడీగా ఉండాలి. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సుల వైఎస్ఆర్ బుల్స్, గొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, చంపల్లి మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట అందరినీ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండో జత రెడీగా ఉండాలి. దొండపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి రోజున మూడో రోజు ఆరుపళ్ళ విభాగంలో ప్రదర్శన ఉంటాయి. రేపటితో మన బండలాగుడు పోటీలు పూర్తవుతాయి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో KSR bulls, KSR Yadav bulls, Kolusu Srinivasarao గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలి మీరు. రెండో జత బయలుదేరి. పూర్తిగా పెంచవాలా? ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
Where is umbrella?
బొల్కూరు కోటిరెడ్డి గారు, స్వామి గారికి స్వాగతం. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
అన్నా, ఎవరు చేసట్లేదు.
తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు 5000 అడుగులు, 20 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. గత సంవత్సరం మొదటి బహుమతిని సాధించిన వారు మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు. మరికొద్ది సేపట్లో మన ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా ఓకే. యాగంటి మల్లికార్జునరావు గారు, మాచర్ల మార్కెటింగ్ యార్డ్ మాజీ చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యాగంటి మల్లికార్జునరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషం 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
విజయవాడ బండి.
రెండో జత రెడీగా ఉండాలి. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ bulls కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలి. మీ జత తీసుకురావాలి, వచ్చి రెడీగా ఉండాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! పూర్తిగా టచ్ అవ్వాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బీవీకే bulls యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాబు తప్ప రావాలి, రెండో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా తీసుకురావాలండి మీ జత.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు వారి జత పోటీలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ 5000 అడుగులు, 20 రౌండ్లు. ఆహాహాహా. ఈ కార్యక్రమాల దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా సమాచారాన్ని తెలియజేయడానికి చేస్తున్నటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రెస్ వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయము 5 నిమిషములు ఉన్నది. సమయము 5 నిమిషములు ఉన్నది. రావాలి, రెండో జత వారు త్వరగా రావాలండి. ఆహ్వానితులు వచ్చారు, త్వరగా తీసుకురావాలి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు. ఏమండి, బలిపిరాకు పోయి మాకండి, గ్రౌండ్ లోకి వస్తాయి. 4 నిమిషములు ఉన్నది. సమయము 4 నిమిషములు ఉన్నది.
నీళ్ళు పోసేవాడు కూడా లేరు.
ఉన్నారు
పోసారు మీరు.
ఎంత పరేసిన ఆకుండా వస్తూనే ఉంది అసలు. ఫస్ట్ కానీ చేశారు, ఒక రెండు కానీ.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. బహుమతి దాత అలవాల వెంకటేశ్వర గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కడత పొడవకూడదు. 2 నిమిషములు ఉన్నది. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలు ఉన్నాయి. రైతు డిపో ప్రొపరేటర్ నూకల శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. నూకల శ్రీనివాసరావు గారు, రైతు డిపో ప్రొపరేటర్ గారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఒక్క నిమిషము ఉన్నది. సమయము ఒకే ఒక్క నిమిషము ఉన్నది. 18 30 సెకండ్లు ఉన్నది. 18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సమయము పూర్తయినది. గంగా కొండల గారు, మీ ట్రాక్టర్ రావాలి.
10 అడుగులే, 12 అడుగులే.
యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4556 అడుగుల 3 అంగుళములు. రెండో జత రావాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి సేద్య విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి win crop agri tech private limited మొక్కజొన్న.